అందరికీ నమస్తే అండి. ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో ఎమ్మెల్సీ ఎన్నిక జరగబోతోంది. ఈ నెలాఖరున పోలింగ్ ఉంది. సెప్టెంబర్ 3వ తేదీ కౌంటింగ్, సెప్టెంబర్ 6వ తేదీ కల్లా మొత్తం రిజల్ట్స్ అన్నీ చెప్పేస్తారు, మొత్తం అయిపోద్ది, ఎన్నిక ప్రక్రియ ముగుస్తుంది. సో ఇప్పుడు ఊపందుకున్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ గారు దిగబోతున్నారని తెలుసుకున్న తర్వాత ఇటువైపు కూటమి ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. టీడీపీ, బీజేపీ, జనసేన మూడు పార్టీలు కలిపి ఒక సమన్వయ మీటింగ్ పెట్టుకొని సీఎం రమేష్ గారు ఒక బాధ్యత తీసుకొని పీలా గోవింద్ సత్యనారాయణ గారు అనకాపల్లి మాజీ ఎమ్మెల్యే, ఆయనకు 2024 మొన్నటి ఎన్నికల్లో అనకాపల్లి సీటు జనసేనకి ఇచ్చారు కాబట్టి పీలా గోవింద్ సత్యనారాయణ గారు అయితే బాగుంటుంది, కమ్యూనిటీ పరంగా అందరికీ తెలిసిన వ్యక్తి, ప్లస్ కాస్త మంచి పేరు ఉంది, ఫైనాన్షియల్గా కూడా బాగా స్ట్రాంగు, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో అందరికీ పరిచయస్తులు, సో ఆయన అయితేనే బెటర్ అని కూటమి ప్రాథమికంగా నిర్ణయం తీసుకుంది. మేబీ ఈ నెల 8వ తేదీన TDP polit bureau member meeting ఉందంట, అప్పుడు అఫీషియల్గా ప్రకటిస్తే ప్రకటిస్తారు. సో ఈ ఎన్నికకు సంబంధించి బ్యాక్ ఎండ్ వ్యవహారాలన్నీ కూడా చాలా కీలకంగా మారబోతున్నాయి. సాధారణంగా వీళ్ళకొక 500, వీళ్ళకొక 400 ఓట్లు, వీళ్ళకు 400 ఓట్లు ఉన్నాయనుకోండి, అప్పుడు హోరాహోరీగా ఉంటుంది అని మనకు తెలుసు. కానీ ఇక్కడ వీళ్ళకు 600కు పైగా ఓట్లు, వీళ్ళకి 200కు పైగా ఓట్లు ఉన్నాయి. పూర్తిగా ఓట్ల సంఖ్యపరంగా చూసుకుంటే వైసీపీకే ఈజీగా విన్ అవ్వాలి. కానీ ఇక్కడ ఉత్కంఠ ఎందుకుంది, ఇంత సీరియస్ ఎందుకు వచ్చింది ఎన్నికకు? పవర్ పాలిటిక్స్, పవర్ గేమ్స్ జరుగుతాయి విపరీతంగా. సో ఒకవేళ సంఖ్యాపరంగా చూసుకుంటే 100కి 100% ఈ సీటు వైసీపీదే, బొత్స సత్యనారాయణ గారే గెలవాలి సంఖ్యాపరంగా చూసుకుంటే. కానీ ఆ సంఖ్య వాళ్ళకి ఎలా వచ్చింది? అప్పుడు 2021, 22లో స్థానిక సంస్థల ఎన్నికలు ఏ విధంగా జరిగాయి? అప్పుడు వాళ్ళు పవర్ పాలిటిక్స్ యూజ్ చేసుకునే కదా ఎక్కువ మందిని గెలిపించుకున్నారు. సో అప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు, అధికార దుర్వినియోగం చేశారు, వ్యవస్థలను వాడుకున్నారు, పోలీసులను వాడుకున్నారు, డబ్బు ఖర్చు పెట్టారు, తద్వారా వాళ్ళు ఎక్కువ సీట్లు గెలుచుకున్నారు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు ఇవన్నీ. కాబట్టి వాళ్ళ గెలుపు గెలుపు కాదు. కాబట్టి వాళ్ళలో ఉన్న ఈ ఎంపీటీసీలు, జడ్పీటీసీలు వాళ్ళ సొంత మనుషులు కాదు, అవసరమైతే మా వైపు వస్తారు అనే నమ్మకంలో కూటమి ఉంది. నేను చెప్పింది మొత్తం విని అప్పుడు కామెంట్ చేయండి. సో ఆ నమ్మకంలో కూటమి ఉంది. అందుకని వాళ్ళకు 615 బలమున్నా వీళ్ళకి 215 బలమున్నా వీళ్ళు పోటీలోకి దిగడానికి అదే కారణం. ఒక్క 300 మందినో 250 మందినో లాగలేమా అనే ఆలోచనలో ఉన్నారు. ఆల్రెడీ ఇటువంటి వ్యవహారాల్లో, ఇటువంటి లాబియింగ్లు, ఇటువంటి రాజకీయం చేయడంలో దిట్టగా ఉన్న సీఎం రమేష్ గారు రంగంలోకి దిగారు, గంటా శ్రీనివాసరావు గారు రంగంలోకి దిగారు. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా నాయకులు, ఎమ్మెల్యేలు అందరూ ఇంక్లూడింగ్ జనసేనతో సహా అందరూ కూడా సీరియస్గా తీసుకున్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ అనకాపల్లి, యలమంచిలి, విశాఖ చుట్టుపక్కల ఏరియాస్లో పెద్ద సమస్య, టీడీపీ కూటమికి పెద్ద సమస్య ఏమీ లేదు. ఆ ఏజెన్సీ ఏరియాల్లోనే నర్సీపట్నం కాన్స్టిట్యున్సీ, అలాగే అరకు, పాడేరు, ఈ మూడు కాన్స్టిట్యున్సీల్లో ఉన్న ఎంపీటీసీలతోనే సమస్య. వాళ్ళే ఇప్పటికీ కూడా వైసీపీకి స్ట్రాంగ్ ఓటర్లుగా ఉంటారు. సో వాళ్ళే క్రాస్ ఓటింగ్ వేయడానికి, అంటే టీడీపీ కూటమికి ఓట్లు వేయడానికి ఇష్టపడరు. కాబట్టి వైసీపీతో ఉన్న సభ్యుల్ని కనీసం ఒక 450 మందిని కాపాడుకుంటే చాలు, మేము గెలిచేస్తామనే లెక్కల్లో వాళ్ళు ఉన్నారు.
లేదు మాకున్న బలానికి ఇంకో 250 మందిని లాగితే చాలు మేము గెలిచేస్తామనే లెక్కల్లో కూటమి ఉంది. సో అందుకు వీళ్ళు లాగడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరెవరు ఉన్నారో ఖచ్చితంగా ఇందులో ఫైనాన్స్ మ్యాటర్స్, డబ్బులు మ్యాటరే. ఎంత నేను పచ్చిగా చెప్పినా మళ్ళీ చాలామంది ఫీల్ అవుతారు. ఖచ్చితంగా దీనిలో డబ్బులు ప్రభావితం చూపిస్తాయి. ఒక్కో ఎంపీటీసీకి 2, 3, 4, 5 వాళ్ళ డిమాండ్ని బట్టి, అవసరాన్ని బట్టి, వాళ్ళ విలువను బట్టి, వాళ్ళకున్న బేరాన్ని బట్టి ఇస్తారు. రెండు పార్టీలు కూడా ఇస్తాయి. ఇక్కడ అధికారంలో వీళ్ళు ఉన్నారు కాబట్టి కాస్త ఎక్కువ ఇస్తే ఇవ్వచ్చు కాక. సో ఇక్కడ విపరీతంగా ట్రాన్సాక్షన్స్ జరుగుతాయి. ఆ ఎంపీటీసీల పంట పండినట్టే ఈ ఎన్నిక సందర్భంగా. సో అందుకు ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని తమ వైపు తిప్పుకోవాలనేది కూటమి టార్గెట్ చేసింది. అవసరమైతే ఒక 200 మందిని తీసుకెళ్ళి ఎక్కడైనా క్యాంప్ పెట్టాలి, అమరావతిలో కానీ హైదరాబాద్లో కానీ ఎక్కడైనా సరే పోలింగ్ జరిగే వరకు కూడా ఒక ప్రత్యేకమైన క్యాంప్ నిర్వహించాలి అనే ఆలోచనలో కూడా ఉన్నారనమాట. సో క్యాంప్ పాలిటిక్స్ కూడా జరుగుతాయి. రెండు పార్టీలు కూడా క్యాంప్ పాలిటిక్స్ చేస్తాయి. వాళ్ళ ఫోన్లు అందుబాటులో లేకుండా, వాళ్ళు ఎవరితో కూడా టచ్లోకి వెళ్లకుండా, వాళ్ళకి ఎవరు కూడా బేరం చేయకుండా కట్టడి చేయడానికి ట్రై చేస్తాయి. సో ఇక్కడ సంఖ్యాబలంగా ఎక్కువగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు నుంచే అలర్ట్ అయింది. వాళ్ళ సభ్యులందరితో మాట్లాడుతూ నేరుగా బొత్స సత్యనారాయణ గారే నేరుగా మాట్లాడుతూ వాళ్ళందరికీ అందుబాటులో ఉంటూ ఆఫర్స్ చేస్తూ అన్నీ చేస్తున్నారు. మరోవైపు కూటమి నుంచి కూడా అభ్యర్థి రేపో ఎల్లుండో కన్ఫర్మ్ అవుతారు కాబట్టి వాళ్ళు కూడా అప్పుడు రంగంలోకి దిగుతారు. సో అప్పుడు అసలైన క్యాంప్ రాజకీయాలు ఇవన్నీ కూడా మొదలవుతాయి అన్నమాట. సో నాకు తెలిసినంత వరకు టీడీపీ క్యాంప్ రాజకీయాలు చేయడానికి కూటమి రెడీగా ఉంది. ఒక ప్రీ ప్లాన్ చేసుకొని ఉన్నారు. కొంతమందిని ఐడెంటిఫై కూడా చేశారు. ఎక్కువగా ఏజెన్సీ ప్రాంతాల్లోనే వీళ్ళకి ఓట్లు పడవు అని నమ్ముతున్నారు కాబట్టి ఆ ప్రాంతం వాళ్ళనే జాగ్రత్తగా చూసుకుంటున్నారు వీళ్ళు. సో దీని మీద అప్డేట్స్ ఎప్పటికప్పుడు మనం చెప్పుకుందాం. Thank you.